ప్రయత్నించు, మళ్ళీ ప్రయత్నించు, కానీ ఈసారి దేవునితో ప్రయత్నించు. నీకు గతసారి ఫలితం రాలేదని ఆ తలుపు మూసేసావేమో, కానీ ఈసారి దేవుడు చెప్తున్నాడు, ఇది నీ శ్రమ కాదు, నా కృప. నీ బలం కాదు, నా సన్నిధి. నీ చేతి పని కాదు, నా చేయి. పేతురు సముద్రం తెలిసినవాడు, రాత్రి తెలిసినవాడు, వలలు తెలిసినవాడు. కానీ అతనికి తెలియనిది సమయం. ఆశీర్వాదం అతను వల వేసినప్పుడు రాలేదు, కానీ ఏసు చెప్పినప్పుడు వచ్చింది. ఏసు లోనికి అడుగు పెట్టినప్పుడు ఖాళీ వలలు కూడా సమృద్ధితో పిగిలిపోతాయి. ఒక సలహా ఇవ్వనా? నీకు కొత్త ప్లాన్ అవసరం లేదు, కానీ నీకు కొత్త పార్ట్నర్ అవసరం ఉంది. And that is Jesus. నీవు నీ జ్ఞానంతో రాత్రంతా వల వేసావేమో, కానీ ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, మళ్ళీ వే, కానీ ఈసారి నాతో వే. వేస్తావా?